ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. భగవాన్ బాబావారు స్వయంగా కళాకారులు, సాక్షాత్ సరస్వతీ స్వరూపులు. ఎన్నో రచనలు, సంగీతం, భక్తి గీతాలు, పాటలు, పద్యాలు, అనేక వాహినులు స్వయంగా వ్రాసినవారు. స్వామివారు ప్రత్యేకంగా ఎంతోమంది కళాకారులను అనేక విధాలుగా అనేక ప్రత్యేక రీతుల్లో ఆదుకున్నారు. అలాంటి ఒక దంపతుల అనుభవం విందాం. ఉస్తాద్ మహమ్మద్ దిల్షద్ ఖాన్ మరియు బేగం పర్వీన్ సుల్తానా భారతదేశానికి చెందిన హిందూస్థానీ గాయకులు. వీరిరువురు భార్యాభర్తలు, స్వామి భక్తులు. తమ జీవితాలను సంగీత సరస్వతికి అంకితం చేసిన పుణ్యజీవులు. ఎన్నో అవార్డులు, భారతరత్న, పద్మవిభూషణ్, పద్మశ్రీ పురస్కారాలు పొందినవారు. ఒక సందర్భంగా వారిరువురికి స్వామివారి సన్నిధిలో కచేరీ చేసే అవకాశం లభించగా పుట్టపర్తికి వచ్చి ఇరవై పదకొండు తొంభై నాలుగున మరునాడు స్వామి సన్నిధిలో పాడే అదృష్టాన్ని తలంచుకుంటూ స్వామిని గురించి మాట్లాడుకుంటూ వసతి గృహంలో నిద్రిస్తారు. ప్రయాణ బడలిక వలన విపరీతంగా మోకాళ్ల నొప్పులతో అస్వస్థతతో బాధపడుతూ ఉస్మాద్ మహమ్మద్ దిల్షద్కు నిద్ర పట్టదు. అర్ధరాత్రి వేళ స్వామి అతని మంచం పక్కన నిలబడి చిరునవ్వుతో, నీకు ఒంట్లో బాగాలేదు, ఇప్పుడు మాట్లాడను, రేపు మొట్టమొదట నిన్ను నీ భార్యను పిలిచి ఇంటర్వ్యూ ఇస్తాను అంటారు. మహ మహమ్మద్కు మహదానందం కలిగి thank you స్వామి అంటాడు. కళ్ళు నిలుపుకుని ఇది కళా నిజమా అని చూస్తాడు. స్వామి అప్పటికే అదృశ్యులయ్యారు. అతడు వెంటనే తన భార్య పర్వీన్ సుల్తానాను నిద్రలేపి తన అనుభవం చెప్తాడు. ఆమె, నీకేమైనా పిచ్చెక్కిందా? బాబావారు ప్రత్యక్షంగా ఇక్కడ కనపడడం ఏంటి? స్వామిని గురించి ముచ్చటించుకుంటూ పడుకున్నాం కనుక నీకు కలవచ్చి ఉంటుంది అని త్రోసిపుచ్చగా అతడు బాబాను చూశానని, బాబా వచ్చారని ఎంత చెప్పినా ఆమె నమ్మదు. మరునాడు సాయంకాలం పూర్ణచంద్ర ఆడిటోరియంలో వారి కచేరీ అర్ధగంట సమయం కేటాయించగా ప్రారంభమవుతుంది. స్వామివారు సభాసదులతో పాటు వారి ఎదురుగా కూర్చొని వారి కచేరీని సన్ ఎంతో తన్మయత్వంతో వింటూ ఉంటారు. మధ్య మధ్య కరతాళ ధ్వనులు మిన్ను ముట్టుతుండగా కచేరీ తొంభై నిమిషాలు సాగుతుంది. కేటాయించినది ముప్పై నిమిషాలు, కొనసాగింది తొంభై నిమిషాలు. అదే స్వామి అనుగ్రహం. వారు భక్తి పారవస్యంతో కచేరీ చేసిన విధానం స్వామివారికి ఎంతో నచ్చింది. స్వామివారు రెండు చేతులు పైకెత్తి ప్రశంసాపూర్వకంగా ఆశీర్వదించారు. కచేరీ అయ్యాక ఆ దంపతులు ఆనందాశ్రువులతో లేచి వచ్చి స్వామివారి పాదాలపై శిరస్సులు ఆంచి కళ్ళకద్దుకుంటారు. స్వామి దిల్షద్ ఖాన్ భుజంపై చెయ్యి వేసి చిరునవ్వుతో, నీకు ఒంట్లో బాగాలేదు, ఇప్పుడు మాట్లాడను, రేపు ఉదయం మొట్టమొదట మిమ్మల్నే ఇంటర్వ్యూకు పిలిచి మాట్లాడతాను బంగారు అంటారు. క్రితం రాత్రి దిల్షద్ ఖాన్ తనకు చెప్పగా నమ్మని మాటను స్వామి ఇప్పుడు చెప్పడం విని అది కల కాదని పర్వీన్ గ్రహించి దిగ్భ్రాంతితో ఆమె స్వామి అనుగ్రహానికి పరవశురాలై స్వామిని మరలా నమస్కరించుకుంటుంది. స్వామివారు తమ మాట ప్రకారం మరునాడు ఉదయాన్నే మొట్టమొదటిగా వారినే ఇంటర్వ్యూకు పిలిచి అనుగ్రహిస్తారు. ఆ ముస్లిం దంపతులు వారి మతాచార ప్రార్థనల పట్ల వారికున్న శ్రద్ధను స్వామి కొనియాడుతారు. ఒక బంగారు నెక్లెస్ సృష్టించి దిల్షద్కిచ్చి పర్వీన్ మెడలో వేయించారు. అతను ఎన్నాళ్ళుగానో బాధపడుతున్న మోకాళ్ళ నొప్పులు పోగొట్టడమే కాక అతనికి ఒక రిస్ట్ వాచ్ సృష్టించి బహూకరించారు. స్వామి అనుగ్రహాన్ని తట్టుకోవడము చాలా కష్టం. స్వామి ప్రేమ తరంగాలలోని ఉధృతి భరించటము ఆయన కృప ఉంటేనే సాధ్యం. జై సాయిరామ్.